హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ అశ్విని. సో ఈరోజు sunday special ఏంటంటే మా ఇంట్లో ఫిష్. ఫిష్ అంటే మా ఆయనకు చాలా ఇష్టం. ఫిష్ ఫిష్ అంటాడు ఎప్పుడైనా. ఈ Sunday fish curry. Fish curry అయితే నాకు వండడం రాదు కరెక్ట్గా. సో అందుకే మా ఆయననే వండుతాడు ఎప్పుడైనా.
కానీ నేను అట్లా కాదు, చాలా సిన్సియర్.
సో చూసేయండి, ఫస్ట్ తీసుకొచ్చినాక వాష్ చేసి మళ్ళీ ఉప్పుతోని మళ్ళీ కడుగుతాడు మంచిగా నీట్గా. అట్లయితేనే కొంచెం స్మెల్ రాకుండా మంచిగా ఉంటుంది. ఉప్పుతో కడిగినాక మళ్ళీ ఒకసారి కడుక్కోవాలి. ఇది మార్కెట్లోనే ఫిష్ తీసుకొని కట్ చేపించి తీసుకొస్తారు. వాళ్ళు కూడా కడుగుతారు కొంచెం, కానీ మళ్ళీ ఇంటికి వచ్చినాక మళ్ళీ కొంచెం కడుగుతూనే మంచిగా ఉంటుంది. మంచి పీసెస్ లాగా మంచిగా కట్ చేసి ఇస్తారు మార్కెట్లోనే. చూడండి ఒకసారి ఎట్లా కడుగుతుండో.
శృతి, ఒక్కసారి ఆలోచించు.
ఉప్పుతో అయిపోయినాక మళ్ళీ ఒకసారి మంచిగా నీట్గా వాష్ చేసుకొని ఇప్పుడు కారం కారం కొంచెం టూ స్పూన్స్, కొంచెం సాల్ట్ కొంచెం వేసుకోవాలి. నెక్స్ట్ కర్రీతో వేసుకోవాలి, అదే చెప్తుండు మా ఆయన. కొంచెం సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా మెంతి ఉన్న జీలకర్ర పౌడరు కొంచెం. ఇవన్నీ మళ్ళీ పోస్ట్లో వేస్తాం కాబట్టి కొంచెం కొంచెం వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం ధనియా పౌడర్ వేసుకొని అన్నిటినీ మంచిగా మిక్స్ చేసుకోవాలి.
I love you too.
పీస్లకి మంచిగా కారం అన్నీ పట్టేటట్టు మంచిగా మిక్స్ చేసుకొని ఇవన్నీ మిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, మెంతాకు, కొంచెం ఉల్లిగడ్డ స్టవ్ పైన కాల్చుకొని ఆ పేస్ట్ పెట్టుకోవాలి రెడీగా.
కాలేజ్ పోరగాళ్ళకంతా పూరినట్టు పటాయించడం నేర్పించే మనసు.
తర్వాత ప్యాన్ పెట్టి ఆయిల్ పోసుకొని జీలకర్ర,
శృతి భజన చేసుకుంటే మూడేళ్ళు సింగిల్గానే ఉండిపోయాడు పాపం. వీక్లీ వన్స్ బాధ.
జీలకర్ర వేగాక పచ్చిమిర్చి, ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకొని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేయాలి, పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత మనం మిక్సీ పట్టిన ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా ఫ్రై అయినాక కొంచెం పసుపు వేసుకొని కొంచెం కలపాలి.
ఏడున్నారా అన్న అమ్మాయి?
మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకుంటేనే మంచిగా ఉంటుంది కర్రీ.
జ్యోతిష్యుల దగ్గర పోయి చెయ్యి స్వామి, నాకు ఈ జీవితంలో గర్ల్ ఫ్రెండ్ దొరుకుతుందని అడిగింది.
తర్వాత మెంతి ఆకు కొంచెం,
అప్పుడు ఆ జ్యోతిష్యుడు ఏమన్నా తెలుసా?
ఎంత ఓపికతో ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటుంది చూడు. ఫిష్ కర్రీ అంటే అంత ఇష్టం.
నీ చేతిలో రేఖలు ఏడున్నాయరా, ఎప్పుడో అరిగిపోయినాయి అన్నా. సింగిల్కి వచ్చిన సింగిల్గానే పోతా.
కొత్తిమీర ఆకు ప్రతి ఒక్కటి ఉండాలి ఫిష్ కర్రీ అయితే.
అరే పాపం వాడికి ఎవరైనా చెప్పండి రా.
మెంతాకు, కొత్తిమీర ఆకు, ఇంక ఈరోజు ఉల్లాకు మిస్ అయింది, అది కూడా ఉండాలి. మెంతి పౌడరు.
అరే, ఈ ఆఫీస్లో టార్చర్ అయిపోయిందిరా నాయన నాకైతే.
నెక్స్ట్ చింతపండు పులుసు పోసుకోవాలి. చింతపండు పులుసు పోసుకొని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేస్తే అది కొంచెం మరుగుతూ ఉంటుంది. కొంచెం మరిగినాక మంచి టేస్ట్ వస్తుంది అన్నట్టు.
వాటర్ దీంతో పోసుకోవాలి, గ్లాసులు లేవానే.
సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మంచిగా మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఆగితే పులుసు మంచిగా మరుగుతుంది. మరిగిన తర్వాత అప్పుడు ఫిష్ పీసెస్ వేసుకోవాలి. ముందే వేసుకుంటే ఏమవుతుందంటే ఫిష్ బాగా ఉడికి అంత పీసులు అన్నీ ఇచ్చుకపోయినట్టు అవుతుంది. అందుకోసమే తర్వాత వేసుకోవాలంట. అప్పుడు ఫిష్ మంచిగా ఉంటుంది. చూడండి ఒకసారి. పీసెస్ వేసుకొని అన్నీ ఒకసారి మంచిగా కొంచెం కలబెట్టి మూత పెట్టినాక ఒక ఐదు నిమిషాలు ఆగాలి.
మోసం చేసింది.
హాయ్ బేబీ, మా నాన్న
ఐదు నిమిషాలకు మూత తీసి మళ్ళీ ఒకసారి ఇట్లా కలపాలి ఫిష్ని. కా మొత్తం అట్లా కలిపితే ఇచ్చికపోయినట్టు అవుతాయి. సో అట్లా కలుపుకొని మెల్లగా మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉంచి తర్వాత ఐదు నిమిషాల తర్వాత ఫిష్ కర్రీ రెడీ. సో మా సండే ఇలా ఫిష్ కర్రీతో మేము ఎంజాయ్ చేసినాం. మరి మీరు ఏం కర్రీ వండుకున్నారు? రండి మాట్లాడుకుందాం. సబ్స్క్రైబ్ చేయండి.